హాయ్ అండి, ఈరోజు వంకాయ చింత చిగురు కలిపి కూర చేసుకుందాము. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఐదారు చిన్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దోరగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక పెద్ద సైజు టమాటా లేకపోతే చిన్నదైన రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలను ఒక నిమిషం బాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ ఒకసారి బాగా తాలింపంతా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకొని ఉప్పు పసుపు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగా ఉప్పు పసుపు బాగా పట్టిన తర్వాత మూత పెట్టుకొని వంకాయ ముక్కలను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా కలుపుకుంటూ వంకాయ ముక్కలు టమాటాలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూత తీసుకొని వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని కారం పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని బాగా కడిగిన చింత చిగురు కూడా రెండు గుప్పెళ్ళు వేసుకొని చింత చిగురు వంకాయకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగ అంతా బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగ మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని జీలకర్ర ధనియాల పొడి కూడా బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చింత చిగురు వంకాయ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.